క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుని వాక్యం పంచుకునే అవకాశం కలుగజేసినందుకు నేను దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మనము దేవుణ్ణి వేరువేరు సందర్భాల్లో వేరువేరు నామములతో పిలవటం అనేది మనము చదువుతూ వచ్చాము. ఇప్పటి వరకు మనము Elohim, Yahweh, El Elyon, Adonai, El Shaddai, El Olam, Jehovah Jireh, El Roi, Jehovah Rapha, Jehovah Nissi, Elkanah, Jehovah Mekadesh నామములను మనం ధ్యానించాము. ఈరోజు మనము యెహోవా షాలోమ్ అనే దేవుని నామము యొక్క అర్థమేంటో మనము తెలుసుకుందాము. యెహోవా షాలోమ్ అంటే the lord of piece, శాంతికి ప్రభువు. యెహోవా షాలోమ్ దేవుడే పరిపూర్ణతకు ఆధారము. ఆయనే హార్మనీ అంటాం ఇంగ్లీష్లో, సామరస్యము, దానికి కూడా ఆయనే కారకుడు. మనము మొదటి పేతురు మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూసినట్లయితే, మొదటి పేతురు మూడు ఎనిమిది, తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై యుండుడి అని వ్రాయబడి ఉంది. అంటే మనము సంఘముగా ఉన్నప్పుడు, క్రైస్తవులుగా ఉన్నప్పుడు, దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు మనము ఒకరి యొక్క సుఖదుఖములు మనం పంచుకోవాలి. అదేవిధంగా సహోదర ప్రేమ కలిగి ఉండాలి, కరుణ కూడా చూపించగలిగి ఉండాలి. వీటన్నిటితో పాటు ఏమిటి, వినయ మనస్కులై కలిగి ఉండాలి మనము. ఈ యెహోవా షాలోమ్ అనే నామం మనకి న్యాయాధిపతులు ఆరో అధ్యాయములో మొదటిగా మనము చదువుతాము. ఇజ్రాయేలీయుల్ని ప్రభువు ఐగుప్తు నుండి విడిపించిన తర్వాత ఎన్నోసార్లు వారు ప్రభువునకు దూరంగా వెళ్ళటం మనం చూస్తున్నాం. ఇజ్రాయేలీయులు మిద్యానీయుల్ని జయించిన తర్వాత దేవునికి దూరంగా వెళ్ళటం ద్వారా మిద్యానీయులు మరి మరొకసారి ఇజ్రాయేల్ మీద దండయాత్ర చేయటం మనము గమనిస్తాం. అలాగా ఇజ్రాయేలీయులు మిద్యానీయుల చేతిలో ఓడిపోయి భయభ్రాంతులై ఉన్న సమయంలో మిద్యానీయులు వీరి మీదకి వచ్చి వీరి వీరు మరి పండించిన పంటంతా తీసుకెళ్ళిపోవటం ఇలాంటివన్నీ జరుగుతున్న సమయంలో వారి కుటుంబాలని వారు కాపాడుకుంటానికి ఇజ్రాయేలీయులు కొండల్లో గుహల్లో దాక్కుంటున్న సమయంలో గిదియోను తన యొక్క పంటని ఈ మిద్యానీయులకు తెలియకుండా ఒకచోట వాటిని గోధుమల్ని దుళ్ళగొడుతూ ఉండాడు. ఆ సమయంలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యి అతన్ని నియమిస్తాడనమాట. మిద్యానీయుల మీద యుద్ధం చేయటానికి గిదియోన్ని యెహోవా దూత నియమించడం అనేది మనము న్యాయాధిపతుల ఆరో అధ్యాయంలో చూస్తాం. నేను ఒకసారి చదువుతున్నాను. న్యాయాధిపతుల ఆరో అధ్యాయం పదకొండవ వచనము. యోవాషు కుమారుడైన గిదియోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా, ఇలాగా వారికి తెలియకుండా చాటుగా గోధుమల్ని దుల్లగొడుతున్న సమయంలో యెహోవా దూత అక్కడ ప్రత్యక్షమవటం మనం చూస్తున్నాం. అంటే ఏంటి? వ్యక్తిగతంగా కూడా అక్కడ చూస్తే గిదియోను జీవితంలో, అదేవిధంగా దేశ జీవితంలో, ఇశ్రాయేలీయులందరి దేశంలో వారి జీవితంలో ఆ సమయంలో చాలా అల్లకల్లోలమైన పరిస్థితి ఉండిందన్నమాట. భయభ్రాంతులై ఉండేవారు వాళ్ళు. ఆ సమయంలో యెహోవా దూత కనపడి, దేవుని దూత గిదియోనుకి ఓఫ్రాలోని మస్తకి వృక్షం యొద్ద ప్రత్యక్షమై ఇజ్రాయేలీయులను హింసించి వారి నుండి విడిపించుటకు అతని నియమించాడు. ప్రదేశం కూడా చెప్తున్నారు చూడండి, ఒఫ్రాలోని మస్తకి వృక్షం యొద్ద అక్కడ ఈ దూత గిదియోను కనపడటం మనము గమనిస్తున్నాం. న్యాయాధిపతులు ఆరో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాలు మనము చదివినట్లయితే, దేవుడు ఇజ్రాయేలీయుల్ని ఐగుప్తు నుండి విడిపించిన సమయం నుండి ఆయన ఎప్పుడూ వారిని విడిచిపెట్టలేదు. ఆ విషయాన్ని ఇక్కడ న్యాయాధిపతులు ఆరో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల్లో దేవుడు గుర్తు చేస్తున్నాడు, జ్ఞాపకం చేస్తున్నాడు. అదే విధముగా గిదియోనుతో దేవుడు వర్తమానంలో ఉన్నాడని, భవిష్యత్తులో కూడా అన్ని శ్రమల యందు తోడు ఉంటానని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏ విధముగా అయితే ప్రభు యెహోషువాకు తోడై ఉండాడో ఆ విధముగానే గిదియోనుతో కూడా తోడుంటానని యెహోవా దూత సెలవిచ్చడం మనం చూస్తున్నాము. న్యాయాధిపతులు ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చదువుదాము. న్యాయాధిపతులు ఆరు ఇరవై మూడు. అప్పుడు యెహోవా నీకు సమాధానం, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. మిద్యానులతో వెళ్ళి యుద్ధం చేయటం ఏంటి, నేనేంటి, నేను చాలా పిరికోడిని, నేను వెళ్ళి యుద్ధం చేయటం ఏంటి, నేను చేయలేనని చెప్తున్న సమయంలో ఈ వాగ్దానం మనం చూస్తున్నాము. దేవుడు మరి ఇచ్చిన ఈ నియామకం మరియు శాంతి వాగ్దానము గుర్తుగా గిద్యోను ఈ ఒఫ్రతా యొద్ద బలిపీఠము కట్టి దానికి యెహోవా షాలోమ్ అని పేరు పెట్టాడు. యెహోవా షాలోమ్ అనే దానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి? The significance of Jehovah Shalom. చాలా సందర్భాల్లో పాత నిబంధనలో మనకి ప్రభువు ఇజ్రాయేలీయులకి ప్రత్యేకంగా కనపడటము, మిగతా దేవుళ్ళ కన్నా ఆయన ప్రత్యేకించబడిన దేవుడు, ఆయనకి మించిన దేవుడు లేడని ఎన్నోసార్లు ఆయన ఇజ్రాయేలీలకి కనపరుచుకోవటం మనము చూస్తూ ఉంటాం. నేను ఇప్పుడు చదవట్లేదు, కానీ మీరు కావాలంటే జెఫన్యా మూడు పదిహేడు చూడొచ్చు. అదేవిధంగా యెహోవా తండ్రి ఆయన జనాంగానికి క్షేమము కలగాలని కోరుకుంటూ ఉండాడు. ఆయన వాగ్దాన ప్రజలకు క్షేమం కలగాలని ఆయన కోరుకుంటూ ఉండాడు. ఆయన ఎంచుకున్న వారితో చాలా సన్నిహితమైన సంబంధం ఆయన ఉండాలని కోరుకుంటాడు ఆయన. ఇలాగ ఎన్నోసార్లు ఆయన ఇజ్రాయేలీయులకి ఆయన జనాంగానికి కనుపరుచుకున్నా సరే వారు మాత్రము ఆయన మీద ఆధారపడి ఉండలేదు. చుట్టూ ఉన్న శక్తుల్ని చూసి, ఆ రాజుల్ని చూసి వీరు చాలాసార్లు కృంగిపోయారు, భయపడిపోయారు. వారి జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలను వారు మర్చిపోయి వారు దేవునికి దూరం వెళ్ళిపోవటము, భయపడటం మనం చూస్తూ వచ్చాము. అదేవిధంగా ఎన్నోసార్లు పాపము చేసి దేవునికి దూరం అవటం మనం గమనిస్తున్నాం. ఇలాగా ఎన్నోసార్లు దేవునికి దూరంగా వెళ్ళిపోయినా సరే, వారు దేవుడు చేసిన గొప్ప కార్యములను మర్చిపోయినా సరే, వారు అవిశ్వాసముగా ఉన్నా సరే, దేవుడు మాత్రం వారిని వదిలిపెట్టలేదు. ఆయన ఎప్పుడు కూడా వారి వెంట ఉండి వారికి అన్ని సమృద్ధిగా ఇస్తూ వచ్చాడు. వారిని వారికి హాని చేసే వారి నుండి కాపాడుతూ వచ్చాడు ఆయన. వారికి ఆయన యొక్క ప్రేమని ఎప్పుడు చెప్తూ ఉండాడు, చూపిస్తూ ఉండాడు.
ఎంతకాలమైతే ఇజ్రాయేలీయులు దేవుని వైపు చూస్తూ ఉండారో, ఆయన యొక్క ఆజ్ఞలకి విధేయులై ఉండారో, ఆయన ఇచ్చిన వాగ్దానాలకి ఆధారపడి ఉండారో వారికి నెమ్మది సమాధానం ఉండింది. యెషయా గ్రంథం మనం చూసినట్లయితే ఆ విషయం కనపడుతుంది. యెషయా గ్రంథం ఇరవై మూ ఇరవై ఆరు మూడు వచనంలో మనము మరి యెహోవా షాలోమ్ అనే ఈ దేవుని యొక్క పేరు, లేకపోతే యెహోవా షాలోమ్ అనే మన దేవుడు మనకి ఏ విధంగా ఈ వర్తమాన కాలంలో మన జీవితంలో ఏ విధంగా మన జీవితాల్లో ఆయన ముడిపడి ఉన్నాడు మనం చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఎనిమిది చదివినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఎనిమిది, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. ఆ యెహోవా షాలోమ్ అనే మన దేవుడు ఆయన ఇచ్చు ఆ శాంతి అనేది మనకి నిరంతరము ఉంటుంది. మనకే కాదు, మన సంఘాలకు కూడా ఆయన ఇచ్చు శాంతి మెండుగా ఉంటుంది. దేవుడు ఆయన వాగ్దానములకు ఎల్లప్పుడూ యథార్థముగా ఉంటాడు. ఆయన ఎప్పుడు ఆయన యొక్క విశ్వాస్యతను మనకి చూపిస్తూనే ఉంటాడు. ఆయన యొక్క శాంతి మన జీవితాల్లో నిండుగా ఉంటుంది. మనము ఆయన శిష్యులుగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలై మనం అనుభవించినా సరే, ఎన్నో శోధనలు అనుభవించినా సరే, ఎన్నో సవాళ్ళు ఎదుర్కొన్నా సరే ఆయన శాంతి మనకి ఉంటుంది. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడు వచనం చదివినట్లయితే, యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. పాత నిబంధనలో గిదియోన్ దగ్గర మనం చూస్తున్నాము. క్రొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు వారు మనకు వాగ్దానం చేస్తున్నారు. ఆయన మనకి ఆయన శాంతిని అనుగ్రహిస్తున్నాడు. అదేవిధంగా మనము అదే యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై మూడో వచనం చూసినట్లయితే, యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను నేను. ఈ లోకంలో మనకు శ్రమలు ఉంటాయి, కానీ ఆయన ఈ లోకాన్ని జయించినప్పుడు, ఆయనలో మనం ఉన్నప్పుడు మనము కూడా ఆయన ద్వారా శ్రమల్ని జయిస్తాం. మనం ఆయన సన్నిధిలో మనకి నెమ్మది, సమాధానము, శాంతి ఉన్నాయి. ఆయన మీద మనం ఆధారపడి ఉన్నప్పుడు మనం ఏ ఒత్తిడికి లోనవనవసరం లేదు, ఎటువంటి ఆందోళన మనం చెందనవసరం లేదు. ఎందుకంటే ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మనందరము కూడా ఎన్నో సందర్భాల్లో భయభ్రాంతులవుతాము, ఆందోళన చెందుతాము, సందేహాలు వస్తాయి, ఒత్తిడికి లోనవుతాము, తెలియని పరిస్థితుల్లో ఉంటాము. కానీ మన యెహోవా షాలోమ్ దేవుడు మనల్ని ఎప్పుడు విడువడు, ఎడబాయడు. ఆయన ఎప్పుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు, మన కోసం ఆయన చింతిస్తూనే ఉంటాడు, మనల్ని ఆయన కాపాడుతూనే ఉంటాడు. తెస్సలోనికి రాసిన రెండో పత్రిక మూడు పదహారు వచనాలు చూద్దాము. తెస్సలోనిలకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. సమా సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభువు మీకు అందరికీ తోడయుండునుగాక. సో ఆయన యెహోవా షాలోమ్ దేవుడు మనకి సమాధానం కలుగు చేస్తాడు. ఆయన మనకెప్పుడు ఎల్లప్పుడూ తోడుంటాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మనము దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు యెహోవా షాలోమ్ దేవుడు మనలో మన దగ్గర ఉన్నాడు అన్న విషయం మనం మర్చిపోవద్దు. ఆయనే మనకి నిరీక్షణ, ఆయనే మనకి ఆనందం కలుగు చేస్తాడు. ఆయనలోనే మనకి బలము, శక్తి ఉన్నాయి. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.